హలో ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చేసింది. ఎండలు మండిపోతున్నాయి. మనం తినే రొటీన్ ఫుడ్కి కూడా త్వరగా వేడి చేసేస్తూ ఉంటుంది. అలా వేడి చేయకుండా ఉండటం కోసం ఇప్పుడు చూపిస్తున్న పౌడర్ ఒక్క స్పూన్ నీళ్ళలో కలుపుకుని తాగితే చాలు, బాడీ చక్కగా కూల్ అయిపోతుంది. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు అవని, బయటకు ఎక్కువ తిరగాల్సి వచ్చేవాళ్ళు హ్యాండీగా ఈ పొడి పెట్టుకుంటే ఎండ వల్ల వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఈ పొడి చేసుకోవటం కోసం 50 గ్రామ్స్ సోంపు, 100 గ్రామ్స్ పటికి బెల్లం, 10 నుంచి 15 బాదం పలుకులు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద దలసడిగా ఉన్న ప్యాన్ పెట్టుకుని సోంపు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సోంపు బాడీ కూలెంట్గానే కాదు, ఇండైజెషన్, ఎసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. నెక్స్ట్ బాదం పలుకులు 3 నుంచి 4 ఎలాచీ కూడా వేసి మంట లో ఫ్లేమ్ మీద ఉంచుకుని కలుపుతూ ఉండాలి. ఇవి మరి బాగా ఎక్కువ వేగిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ వేడెక్కి క్రిస్పీగా అయితే చాలు సోంపు. ఇలా కొంచెం సేపు ఒక 2 మినిట్స్ వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనించుకోవాలి. పటికి బెల్లం చిన్న చిన్న ముక్కల కింద దంచుకోవాలి, లేకపోతే మిక్సీ జార్ పాడవుతుంది. పటికి బెల్లం ప్లేస్లో మనం నార్మల్ బెల్లం కానీ షుగర్ ఏది యూస్ చేసినా పర్వాలేదు. ఇలా చల్లారిన సోంపు ఫస్ట్ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని నెక్స్ట్ పటికి బెల్లం కూడా వేసి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే 6 నెలల పాటు పాడవకుండా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని ఎలా తాగితే బాగుంటుందో కూడా చూపిస్తాను. 2 విధాలుగా చూపిస్తాను మీకు. 2 గ్లాసెస్లోకి కూడా ఫస్ట్ 1 1 స్పూన్ పౌడర్ వేసుకున్నాను. నెక్స్ట్ ఒక గ్లాస్లోకి కూల్గా ఉన్న సోడాని వేసుకుని సర్వ్ చేసుకున్నాను. ఇంకో గ్లాస్లోకి ప్లెయిన్ వాటర్ వేసుకుని సర్వ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ కావాలంటే ice cubes and lime juice కూడా కావాలంటే వేసుకోవచ్చు. లైమ్ జ్యూస్ వేసుకున్నా సరే బాగుంటుంది. ఇలా ఈ 2 వేస్లో ఎలా అయినా సరే మీరు ఈ పౌడర్ని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, tasty and cool cool summer instant body coolant చూశారు కదా. ఈ పౌడర్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే యూస్ చేయొచ్చు. మీరు కూడా ఇలా పొడి చేసి పెట్టుకుని అవసరమైనప్పుడల్లా ఒక్క స్పూన్ వేసుకుని తాగి బాడీని ఇన్స్టెంట్గా కూల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.